జై శ్రీరామ్ అండి రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ మాసంలో ద్వాదశ రాశి వాళ్ళ మాస ఫలితాంశాలు ఎలా ఉన్నాయో తెలుసుకుంటూ వెళ్దాం దానికన్నా ముందు ఈ ఒక మాసంలో గ్రహ సంచారం ఎలా ఉందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం ముఖ్యంగా ఈ ఒక మాసంలో రాహు కుంభరాశుల సంచారం శని మీనరాశుల సంచారం కేతు సింహరాశుల సంచారం అలాగే గురువు గారు మిథున రాశుల సంచారం చేస్తున్నారు అయితే అక్టోబర్ పద్దెనిమిదవ తేదీ తర్వాత ఆయన కర్కాటక రాశికి వచ్చి సంచారాన్ని ప్రారంభం చేస్తున్నారు అతిచార మార్గంలోనే అంటే తొందరగా యాక్చువల్లీ గురువు వచ్చేసి ఒక రాశిలో ఒక సంవత్సరం పాటు ఉండాలండి అలాంటిది గురువు అతిచారంగా అంటే తొందరగా నెక్స్ట్ హౌస్కి రావడం అనేది సో జరుగుతున్నది ఈ ఒక సంవత్సరంలో ఈ సంవత్సరం ఒకటే కాదండి దాదాపు రెండు వేల ముప్పై రెండు ముప్పై మూడు వరకు కూడా ఆయన తొందరగా రాశిలు మారడము మళ్ళీ ఒక్కరించడము మళ్ళీ వెనక్కి వెళ్ళడము మళ్ళీ నెక్స్ట్ హోస్కి వెళ్ళడము ఇట్లాంటివి ఎక్కువగా చేస్తూ ఉన్నాడు కాబట్టి సో గురుగ్రహ ఒక రాశి మార్పు అతి అతిచారంగా ఈ ఒక మాసంలో కర్కాటక రాశికి వచ్చి సంచారాన్ని ప్రారంభం చేస్తున్నారు ఇక సూర్యుడు అక్టోబర్ పదిహేడు వరకు కన్యా రాశిలో సంచారం తదుపరి తులారాశికి వచ్చి సంచారాన్ని ప్రారంభం చేస్తున్నారు ఇక బుధుడు అక్టోబర్ మూడవ తేదీ వరకు ఆయన రాశిలో తదుపరి తులారాశిలో వచ్చి సంచారం అక్టోబర్ ఇరవై నాలుగవ తేదీ వరకు మాత్రమే రాశిలో బుధుడు సంచారం తదుపరి వృశ్చిక రాశిలో వచ్చి సంచారాన్ని ప్రారంభం చేస్తున్నారు ఇక శుక్రుడు అక్టోబర్ తొమ్మిదవ తేదీ వరకు ఆయన సింహరాశిలో సంచారం తదుపరి కన్యా రాశిలో సంచారాన్ని ప్రారంభం చేస్తున్నారు ఇక కుజుడు అక్టోబర్ ఈ ఒక మాసంలో ఇరవై ఏడవ తేదీ వరకు తులారాశిలో సంచారం తదుపరి స్వక్షేత్రమైన వృష్టికానికి వెళ్ళి సంచారాన్ని ప్రారంభం చేయబోతున్నారు ఈ ఒక గ్రహ సంచారం రీత్యా ఈ ఒక ద్వాదశ రాశిల వాళ్ళకి ఒక్కొక్క రాశి గురించి మనము తెలుసుకుంటూ వెళ్దాం ముఖ్యంగా చూడండి ఈ గోచారం అనేది గోచారంలో ఒక రాశి నుంచి ఇంకొక రాశికి ప్లాంటర్ పొజిషన్ మారుతూ ఉంటుంది అంటే గ్రహాలు మారుతూ ఉంటాయి ఆ గ్రహాలు బట్టి మనము ఈ పలానా రాశి వాళ్ళకి ఇలాంటి ఫలితాలు రాబోతున్నాయని మనము చెప్పబోతున్నాం అయితే ఒక ఒక రాశిలోనూ కూడా లక్షల మంది ఉంటారండి అందరికీ కూడా సేమ్ ఫలితాలు ఉండవు దీన్ని అర్థం చేసుకుంటే చాలా మంచిది ఎందుకంటే వాళ్ళ వాళ్ళ స్వ అని ఉంటుంది అంటే వైయక్తిక జాతకంలో దశాభుక్తి ఏం జరుగుతుందో దానికి సంబంధించిన ఫలితాలు ఎక్కువగా ఉంటాయి ఇది ఎంతమంది అర్థం చేసుకుంటారో తెలియదు బట్ ఇది ఫ్యాక్ట్ అండి ఓన్లీ గోచారంలో రాశి ఫలితాలు ఫలానా రాశికి బాగుంది ఫలానా రాశికి గురుబలము గురుబలం అనగానే లైక్ మనకంతా మంచి జరుగుతుంది గురుబలం వచ్చేసింది గురుబలం అంటే ఒక సంవత్సరం ఉంటుంది అంతే మిగతా అంతా కూడా మన టోటల్ లైఫ్ ప్యాన్ వచ్చేసి మన జాతక రీత్యా ఉన్న దశాభుక్తులు ఏదైనా దోషాలు ఉన్నా లేదా దశాభుక్తులు అది చాలా ఇంపార్టెంట్ అండి ఇప్పుడు గురుబలం అని చెప్తాం ఈ గురుబలం వచ్చిన వెంటనే అంతా మంచి జరుగుతుంది అంతా అయిపోతుంది మన లైఫే సెటిల్ అయిపోతుంది అని అనుకుంటూ ఉంటారు అది గురుబలం అంటే చూడండి వర్ష అంటే ఈ ఒక ఎండాకాలంలో వర్షం వచ్చినట్టుగా ఉంటుంది దశాభుక్తి కనుక బాగాలేకపోతే గురుబలం మీకు వచ్చి ఉంది సో ఈ దశాభుక్తి మీ జాతక రీత్యా దశాభుక్తి బాగోలేదు సో మీకు గురుబలం వచ్చింది సో గురుబలం అప్పుడు ఎలా పనిచేస్తుంది సో ఎండాకాలంలో సమ్మర్ సీజన్లో వర్షం వచ్చినట్టుగా ఉంటుంది అంటే ఎక్కువ ఉపయోగానికి రాదు ఏదో కొద్దిగా హెల్ప్ అవుతుంది కొద్దిగా మంచిగా ఉంటుంది పాజిటివ్ మైండ్ వస్తుంది ఇవన్నీ జరుగుతాయి టోటల్ హోల్ మొత్తం జీవితంలో ఇలా జరగదు సో గురుబలం అంటే తాత్కాలికం మాత్రమే దశాభుక్తి చాలా ఇంపార్టెంట్ దీన్ని ఎప్పుడైతే అర్థం చేసుకుంటారో సో అప్పుడు మనకి జ్యోతిష్యం శాస్త్రం మీద ఒక అవగాహన పెరుగుతుంది ఇక ఒక ఒక రాశి గురించి తెలుసుకుంటూ వెళ్దాం రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ మాసంలో సింహరాశి వాళ్ళకి ఈ సింహరాశి వాళ్ళకి ఈ ఒక మాసంలో శుభాశుభ శుభ మిశ్ర ఫలితాలు గోచరిస్తున్నాయి ఈ మాసంలో మనకి కుజుడు యోగిస్తున్నాడండి సెకండ్ హాఫ్ నుంచి సూర్యుడు కూడా యోగిస్తున్నాడు అయినా ఈ కుజ సూర్యులు యోగించినప్పటికీ ఈ ఒక గురువు గారి ఒక ట్రాన్సిషన్ ఏదైతే ఉందో ఇది వ్యయస్థానంలోకి మారబోతుంది పన్నెండవ స్థానానికి వచ్చేస్తున్నాడండి అష్టమ శని జరుగుతూ ఉంది అష్టమ స్థానంలో శని కూర్చొని దశమ దృష్టితో పంచమాన్ని చూస్తున్నాడు ఇన్ని రోజులు గురుగారి యొక్క దృష్టి పంచమ స్థానం మీద ఉంది కాబట్టి కొంచెం పాజిటివ్గా జరిగి ఉంది కొంచెం ఫైనాన్షియల్ కావచ్చు మీ కొంచెం పేరు ప్రఖ్యాతలు కావచ్చు ఇలా కొన్ని రోజులు బా కొంచెం బాగానే జరిగి ఉంటుంది అయితే గురుగారు వ్యయస్థలంలోకి వచ్చేస్తాడండి పంచమ స్థానం మీద ఈ ఎవరి దృష్టి పడుతుంది ఇక మీద శని దృష్టి పడుతూ ఉంది అనవసరమైన ఆలోచనలు రాంగ్ ఇన్వెస్ట్మెంట్ చేసి నష్టపోవడం లాంటిది చెడు ఒక వ్యక్తుల నుంచి మీకు ఏదైనా రాంగ్ ఇన్ఫర్మేషన్ లాగా రాంగ్ గైడెన్స్ లాగా దొరకడం లాంటిది భార్య భర్తల మధ్య కొన్ని గొడవలు లాంటిది అలానే ఆర్థిక విషయాలలో ఖర్చులు పెరిగిపోవడము ఆరోగ్య రీత్యా ఇబ్బందులు ఎక్కువ అవడం లాంటిది ఇలా కొంచెం సింహరాశి వాళ్ళకి నెగిటివిటీనే ఎక్కువగా కనిపిస్తూ ఉంది అండి అనవసరమైన తగాదలోకి వెళ్ళి ఇబ్బందులు తెచ్చుకోవడం లాంటిది మీ పేరు మీద ఏదైనా మీ పేరుకి లాంటిది రావడానికి కూడా అవకాశాలు ఉంటాయి ఆరోగ్యరీత్యా ఆర్థిక రీత్యా చాలా జాగ్రత్తలు పాటిస్తే మంచిది అండి ఇతరుల విషయంలో జోక్యం చేసుకోకుండా ఉంటే చాలా మంచిది లేదు అంటే ఇబ్బందులు తలెత్తే సూచనలు ఎక్కువగా ఈ సింహరాశి వాళ్ళకి కనిపిస్తూ ఉంటుంది కుటుంబరీత్యా ఇంటా బయట కూడా ఒత్తిడిలు పెరగడం లాంటిది ఘర్షణ వాతావరణం ఎక్కువగా ఉంటుందండి కొంచెం సింహరాశి వాళ్ళకి ఇబ్బందులు తలెత్తే సూచాలు ఉద్యోగంలో కూడా ఇబ్బందులు తలెత్తే సూచాలు ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది ఉద్యోగరీత్యా ఆ ఒక శారీరకంగా అలసిపోవడం లాంటిది ఆ స్ట్రెస్కి గురి అవ్వడం లాంటిది ఇలా ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది అలానే సింహరాశిలో పుట్టిన వాళ్ళందరికీ కూడా సేమ్ ఫలితాలు ఉండవు అష్టమస్థానంలో శని ఉన్నాడు అక్కడ అష్టకవర్గ బిందువులు ప్లానిటరీ స్ట్రెంగ్త్ చూసుకోవాలి మనము అష్టమస్థానంలోకి శని రాగానే మనం భయపడితే కూర్చో కూర్చోవడం కాదు అక్కడ అష్టకొరగ బిందువులు ఎన్ని ఇచ్చాడు అక్కడ కనుక నాలుగు ఐదు అలా పాయింట్స్ ఇచ్చి ఉంటే మంచి జరుగుతుంది సున్నా ఒకటి రెండు కనుక ఇచ్చి ఉంటే కొంచెం ఆరోగ్య ఇబ్బందులు ఆ భార్యాభర్తల మధ్య ఇబ్బందులు కోర్టుకు తగాదల్లో ఇరికిపోవడం లాంటిది ఇలా నెగిటివిటీ కనిపిస్తూ ఉంటుంది అష్టకొరగ బిందువులు ఇంపార్టెంట్ తర్వాత ఏ దశాభుతి జరుగుతూ ఉంది అది కూడా చాలా ఇంపార్టెంట్ సో ఈ సింహరాశి వాళ్ళకైతే ఈ మాసంలో కొంచెం డిస్టర్బెన్సెస్గా ఉంటుంది ఎస్పెషలీ గురువు ఒక మార్పు ఎప్పుడైతే జరుగుతుందో కొంచెం డిస్టర్బెన్స్గా ఎక్కడ డిస్టర్బెన్సెస్ ఆరోగ్యరీత్యా ఫైనాన్షియల్ ఖర్చులు పెరగడం ఈ రెండు విషయాల్లో మాత్రం ఎక్కువ డిస్టర్బెన్సెస్ ఉంటుంది మిగతా అంతా కూడా ఇంకా ఉద్యోగరీత్యా ఆ స్ట్రెస్సు అవన్నీ కూడా మీరు ఫేస్ చేయాల్సింది ఉంటుంది ఎందుకంటే శని యొక్క దృష్టి దశమ స్థానం మీద ఉంటుంది కాబట్టి కొంచెం ఆ డిస్టర్బెన్సెస్ మీరు ఫేస్ చేయక తప్పదు కొంచెం ఈ సింహరాశిలో పుట్టిన వాళ్ళ అందరూ కూడా శ్రీపాద శ్రీవల్లభ దివ్య చరితామృత పుస్తకం తీసుకొని ఏడు రోజుల వ్రతం చేసుకోండి అలానే అష్టమశనికి ఆ ఒక అష్టమశని దోషం నుంచి తప్పు తప్పించుకోవడానికి మహామృత్యుంజయ మంత్రం పఠించడము కాలభైరవేశ్వర గాయత్రం ప్రతినిత్యం ఆరాధించడము చదువుకోవడం ద్వారా వచ్చే నెగిటివ్ ఇంపాక్ట్ నుంచి తప్పించుకోవచ్చు ఈ యొక్క వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేసుకోండి అలానే ఎవరికైనా ఆస్ట్రాలజీ కన్సల్టేషన్ కావాలనుకున్న వాళ్ళు డిస్ప్లే అవుతున్న నంబర్కి నేరుగా కాల్ చేయండి ప్రాబ్లమ్స్ చెప్పుకోరాదు మీరు డేట్ ఆఫ్ బర్త్ టైమింగ్స్ ఇస్తే చాలండి ప్రాబ్లమ్స్ కానీ ఏదైనా జాతక రీత్యా దోషాలు కావచ్చు ఏదైనా ఏ ప్రాబ్లంలో ఉన్నారు ఎప్పటి నుంచి బాగుంటుంది ఇవన్నీ కూడా నేనే ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది ఎవరికైనా నచ్చితే కాల్ చేయండి ఇక సర్వేజనం జనం ధన్యవాదములు జై శ్రీరామ్